ఆధ్యాత్మిక మిత్రులందరికీ కూడా మీ yoganadhasharma శుభాభివందనాలు. మిత్రులారా, మాలలు వాటి ఫలితాలు కార్యక్రమంలో ఈరోజు మనం తెలుసుకుంటున్నటువంటిది అత్యద్భుతంగా ఇది పర్టికులర్గా శ్రీపీఠం రుద్రాక్షశాల నవరత్న ఎంపోరియం యొక్క సాధన ఏమిటి అంటే rudraksha, స్ఫటికం, పగడం, ముత్యం. ఒక్కొక్క మాలతో జపం, ఒక్కొక్క మాల ధారణ ఒక ఫలితాన్ని ఇస్తే దాని యొక్క కాంబినేషను ఒకదాని పక్కన ఒకటి చేర్చటం ద్వారా జరిగేటువంటి కాంబినేషను అనేక రెట్ల ఫలితాలను కలగజేస్తుంది. కనుక ఇవి నవగ్రహ దోష పరిహారం, మానసిక ప్రశాంతత, జీవన స్థిరత్వం, కుటుంబ సఖ్యత, విద్యార్థులకు ప్రశాంతత, విద్య మీద ఆసక్తి ఇత్యాది అన్ని విషయములపైన ఇంకా అనేక విషయాలు మీకు అన్నీ చక్కగా సుస్పష్టంగా తెలియచేసి శ్రీపీఠం రుద్రాక్షశాల నవరత్న ఎంపోరియంలో అందజేస్తారు. తెలుసుకుని ఆచరించి సత్ఫలితములు పొందాలి అన్న ఆకాంక్షే ఈ కార్యక్రమం చేయటానికి కారణం.